మండల న్యాయ సేవా కమిటీ macherla ఆధ్వర్యంలో మోటార్ వెహికల్ చట్టంపై అవగాహన కోసం macherla న్యాయస్థానం నుండి టీవీఎస్ షోరూం వరకు న్యాయ అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి macherla అదనపు జూనియర్ సివిల్ జడ్జి శ్రీరామ్ శ్రీనివాస్ కళ్యాణ్ మాట్లాడుతూ వాహనదారులు నిత్యం ప్రమాదాలకు లోనవుతున్నారని, అందువల్ల ప్రతి ఒక్కరూ ప్రమాదాల బారి నుండి కాపాడుకునేందుకు తగు చర్యలు తీసుకోవాలని, ముఖ్యంగా ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, అలాగే ప్రతి వాహనదారుడు ఇన్సూరెన్స్ చెల్లించాలని, తద్వారా వాహనదారులకు ఇతరులకు ఏదైనా అనుకోని సంఘటన ప్రమాదం జరిగినప్పుడు వారిని బాధితులను ఆదుకునేందుకు ఉపయోగపడుతుందని కోరారు. ప్రతి ఒక్కరూ మోటార్ వాహనాల చట్టాన్ని అవగాహన చేసుకుని నడుచుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి Macherla motor vehicle inspector D C S Reddy మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించడం, సీట్ బెల్ట్ ధరించడం తప్పనిసరి అని, ప్రతి వాహనదారుడు రోడ్డుపై వాహనాలు నడిపేటప్పుడు తన భద్రతే కాకుండా ఇతరుల భద్రత పట్ల కూడా జాగ్రత్త వహించవలసి ఉంటుందని, చట్టపరమైన చర్యలకు బాధ్యులవుతారని కోరారు. ఈ కార్యక్రమంలో మండల న్యాయ సేవా కమిటీ సభ్యులు కట్ట సత్యనారాయణ రెడ్డి, మెట్టు గోవిందరెడ్డి, భారతదేశం macherla న్యాయవాదుల సంఘం అధ్యక్షుడు జూపల్లి శ్రీనివాసరావు, వెంకటేశ్వర్లు, ప్రభుత్వ న్యాయవాది జి వెంకటేశ్వర్లు, సీనియర్ న్యాయవాదులు C H Nagireddy, Y Krishnamurthy, A Balaraju, Y Ramesh Babu మరియు ఇతర న్యాయవాదులు పాల్గొన్నారు.
అతివేగము అతివేగము సెల్ ఫోన్ మాట్లాడుతూ సెల్ ఫోన్ మాట్లాడుతూ సెల్ ఫోన్ మాట్లాడుతూ అతివేగము అతివేగము సెల్ ఫోన్ మాట్లాడుతూ ద్విచక్ర వాహనంపై ద్విచక్ర వాహనంపై ద్విచక్ర వాహనంపై అతివేగము అతివేగము ద్విచక్ర వాహనంపై.
స్లోగా స్లోగా.
సెల్ ఫోన్ మాట్లాడుతూ ద్విచక్ర వాహనంపై.